నమస్తే, welcome to swecha TV. Kalvakuntla Kavitha BRS senior మహిళా నాయకురాలు, తెలంగాణ ఉద్యమ నాయకురాలు, గులాబీ పార్టీ నుండి ఎంపీగా గెలిచిన మహిళా నేత. ప్రస్తుతం ఆ పార్టీ నుండే ఎమ్మెల్సీగా పనిచేస్తున్నారు. అంతేకాకుండా స్వయాన బీఆర్ఎస్ చీఫ్ కూతురిగా పార్టీలో గుర్తింపు పొందిన నేత. అయితే గత కొన్ని రోజులుగా బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న అంతర్గత రాజకీయ పరిణామాలకు తగ్గట్టుగా తనదైన రాజకీయ భాషని తన చర్యల ద్వారా కవిత చెప్పకనే చెప్తున్నారు. సొంత పార్టీతోనే డి అంటే డి అనే సవాల్ విసురుతున్నారు. వ్యూహాత్మక కార్యాచరణతో గులాబీ పార్టీని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారని రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. కవిత రాజకీయంగా వేస్తున్న అడుగులు చూస్తుంటే గులాబీ తోట నుండి కల్వకుంట్ల కవిత చాలా దూరం వెళ్లిపోయినట్లు తెలుస్తుంది. అదేంటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. మద్య కుంభకోణం ఆరోపణలతో జైలుకు వెళ్లి వచ్చిన తర్వాత కవిత తన సొంత ఎజెండాతో ముందుకు సాగుతున్నట్లు తెలుస్తుంది. పార్టీ అధినేత kcr కు రాసిన లేఖ బయటికి రావడం, ఆ తర్వాత మీడియా సమావేశంలో తన లేఖను బయటపెట్టిన వారి పేర్లు వెల్లడి చేయాలని పార్టీని డిమాండ్ చేయడం తెలిసిందే. సమయం సందర్భం చిక్కినప్పుడల్లా గులాబీ ముఖ్య నేతలపై కవిత రాజకీయ విమర్శలు చేస్తూనే ఉన్నారు. పార్టీలో తనకు సరైన గుర్తింపు ఇవ్వడం లేదని బహిరంగానే మీడియా ముందు కవిత తన ఆవేదన వ్యక్తం చేయడం గమనార్హం. అంతటితో మౌనంగా ఉండని కవిత తన ఆధ్వర్యంలో నడిచే తెలంగాణ జాగృతి సంస్థను బలోపేతం చేసే దిశగా పలు చర్యలు చేపట్టారు. మరోవైపు కాళేశ్వరం కమిషన్ బీఆర్ఎస్ చీఫ్ kcr కు నోటీసులు ఇవ్వడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇందిరా పార్క్ వద్ద ధర్నాకు దిగారు. brs party చెయ్యని తాను kcr కోసం ఈ ధర్నా చేస్తున్నానని ప్రకటించింది. పార్టీకి, పార్టీ కార్యకర్తలకు తనదైన శైలిలో రాజకీయ సందేశం పంపారు. ఆ తర్వాత బీసీ ఉద్యమ కార్యాచరణను ఎత్తుకొని మరోసారి ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేశారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ అనుమతి లేకుండానే తాను ఆయా రాజకీయ పార్టీల నేతలను కలుసుకొని మద్దతు కోరడం విశేషం. ఈ చర్యలతోనే కవిత తన సొంత దారి తను చూసుకుంటున్నానని సందేశం చెప్పకానే చెప్పారు. బీఆర్ఎస్ చీఫ్ kcr కు రాసిన లేఖ బయటపడిన నాటి నుండి కవిత తెలంగాణ భవన్ గడప తొక్కలేదు. అంతేకాదు, kcr నుండి కూడా ఎలాంటి ఆహ్వానం రాలేదు. చివరకు ఫామ్ హౌస్ నుండి కాళేశ్వరం కమిషన్ ఎదట kcr బయలుదేరే సమయంలో కూడా కవిత దూరం దూరంగానే ఉండి ఫాలో అయ్యారు. కవిత ఇప్పటి వరకు చేపట్టిన అన్ని కార్యక్రమాలలో గులాబీ కండువా ఎక్కడ వేసుకోవడం, బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవ్వరూ ఈ కార్యక్రమాలకు హాజరు కాకపోవడం గమనించాల్సిన మరో విషయం. kcr కోసం ఇందిరా పార్క్ వద్ద చేసిన ధర్నాలోనూ తన సొంత సంస్థ అయిన తెలంగాణ జాగృతి కండువా కప్పుకొని పాల్గొన్నారు. ఆ తర్వాత బీసీ ఉద్యమంలోనూ తన కండువాతో పాటు బీసీ ఉద్యమానికి సూచిక అయిన నీలిరంగు కండువా కప్పుకున్నారు. ఇక తాజా హెచ్ఎంఎస్ కార్మిక సంఘాల నేతలతో జరిగిన సమావేశంలోనూ హెచ్ఎంఎస్ కండువా కప్పుకొని మీడియా ముందుకు కనిపించడం కూడా రాజకీయ సందేశంగానే చెప్పుకోవాలి. ఈ పరిణామాలన్నీ గమనిస్తే కవిత గులాబీ కండువకు దూరం పెట్టారని తెలుస్తుంది.
బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీగా ఉంటూ పార్టీ అనుబంధ కార్మిక సంఘాలు ఉన్న మరో పార్టీ కార్మిక సంఘాలతో కవిత చేతులు కలపడం అనేది పార్టీ లక్ష్మణరేఖ దాటినట్లేనని బీఆర్ఎస్ సీనియర్ నేతలు అభిప్రాయపడుతున్నారు. ఇది రాజకీయంగా బీఆర్ఎస్ను బలహీనపరిచే చర్యగా భావిస్తున్నారు. పార్టీని కాదని కవిత చేసిన ధర్నాలు ఒక ఎత్తైతే మరో కార్మిక సంఘాలతో కలిసి పనిచేస్తానని చెప్పడం మరో ఎత్తు. ఇది నేరుగా పార్టీకి సవాల్ విసిరినట్లే అని వ్యాఖ్యానిస్తున్నారు. ఈ చర్యల ద్వారా తాను బలమైన నాయకురాల్ని అన్న సంకేతాలని పార్టీ అధినేత kcr కు, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కు పంపుతున్నట్లు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇప్పటిదాకా అటు kcr కి కానీ ఇటు ktr కి కానీ ఎలాంటి వ్యాఖ్యలు చేయకపోవడం, కవితపై క్రమశిక్షణ చర్యలు చేపట్టకపోవడం లేదా అసమానత తగ్గించేలా పిలిచి మాట్లాడకపోవడం అనేది వ్యూహమా లేక ఇది దీర్ఘకాలిక పార్టీకి నష్టం చేస్తుందా అనేది మాత్రం వేచి చూడాల్సి ఉంది.